నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, ఇప్పుడు మనకి ఆర్థిక సమస్యలతో బాధపడుతున్న వాళ్ళకి, అప్పుల సమస్యలు ఉన్న వాళ్ళకి ఈ బ్రహ్మముహూర్తంలో ఏదైనా ఒక పూజ చేసుకుంటే పరిహారం ఉంటుందా అని అడుగుతున్నారు కొంతమంది.
ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమ ప్రకృత్యై భద్రాయై నిహతాం ప్రణతాస్మిత. ఇక్కడ అప్పులు కావడానికి మూడు కారణాలు. ఒకటి స్వయంకృత అపరాధము అని పేరు. అంటే మనిషి తెలిసి తెలిసి అప్పుల ఊబిలో కూరుకుపోవడానికి మనిషి మూడు మార్గాలను ఎంచుకుంటాడు. ఒకటి చెడు వ్యసనాలు, అంటే జూదము, మద్యము, పరస్త్రీ వ్యామోహము. రెండవ కారణము స్వయంకృత అపరాధము. అంటే నేను 10 మంది ముందర లగ్జరీగా కనిపించాలి, నేను 10 మంది ముందర గొప్పగా కనిపించాలి అని అప్పులు చేసుకున్న వాళ్ళు కొంతమంది ఉంటూ ఉంటారు. ఈ మధ్య కాలంలో బెట్టింగ్ యాప్లు అని చెప్పి చాలా మట్టుకు వచ్చేసాయి.
అవును.
అంటే మనిషి ప్రాణాలను సైతం తీసుకునేటటువంటి యాపులు. దానికోసము సంపాదించిందే కాదు, అప్పులు చేసి మరి బెట్టింగ్ యాప్లో పెట్టి డబ్బులన్నీ కోల్పోతూ ఉన్నారు. మరి కొంతమంది పరస్త్రీ వ్యామోహంలో పడిపోయి, అంటే ప్రేమ, పెళ్ళి ఇవన్నీ దాంట్లో పడిపోయి డబ్బు సంపాదించడమే కనిపిస్తుంది. ఇక వాళ్ళకి ఏం చేశారు, ఏమున్నది ఏమీ కనిపించదు. అంటే ఒక అబ్బాయి ఒక అమ్మాయి వెనక పడ్డాడంటే డబ్బులు ఖాళీ అయిపోవడం తప్పదు. అలాంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. ఇలా డబ్బులు ఖర్చు కావడానికి, అప్పుల పాలు కావడానికి అనేక మార్గాలు ఉన్నాయి. కానీ ఆ మార్గాలన్నీ కూడా ఎలా అయిపోయాయంటే టెక్నాలజీ ఎలా ఎలా పెరుగుకుంటూ పోతుందో అలా మోసాలు కూడా పెరుగుకుంటూ వచ్చాయి. ఈరోజు నేను సంతోషంగా ఉండడానికి 10 మందిని మోసం చేసినా తప్పు లేదు అనేటటువంటి ఒక ఆధ్యాత్మికమైనటువంటి భ్రమలో వచ్చేసారు అందరూ కూడా. కాబట్టి డబ్బులు ఎందుకు మనకు అప్పులు అవుతాయి అని అంటే కనుక మనం చేసుకున్నటువంటి తప్పులు, మనం చేసినటువంటి మోసాలు అవి మనల్ని వెంటాడి వెంటాడి మన అప్పుల ఊబిలో కూరుకుపోతూ ఉంటాము. ఇంకోటి ఏంటి అంటే కొన్ని కొన్ని సార్లు ఏమవుతుంది అంటే మితిమీరినటువంటి గర్వం ద్వారా. గర్వం అంటే ఎలా పెరిగిపోతుంది తెలుసా? నాకు అన్ని ఆస్తులు ఉన్నాయి, ఇన్ని ఆస్తులు ఉన్నాయి, ఇన్ని ఉన్నాయి, అన్ని ఉన్నాయి, నేను డబ్బు ఇక నాకు ఇప్పుడు దొరకట్లేదు కాబట్టి అప్పు చేసి మరి డబ్బులు తీసుకుంటాడు, ఈ ఆస్తులన్నీ తగలబెట్టేసుకుంటాడు. అంటే ఏంటి, వెనకున్నటువంటి ఆస్తిని చూసి డబ్బులు ఇచ్చేటటువంటి చాలామంది ఉంటారు. ఇట్లా వస్తున్నాయి కదా అని చెప్పేసి ఉన్నాయన్నీ తాకట్టు పెట్టేసి అప్పులు తెచ్చుకుంటారు. దానికి వడ్డీ కట్టలేక, అసలు కట్టలేక ఉన్నదంతా వాళ్ళకి ధారపోస్తూ ఉంటారు. అంటే అప్పులు అనేక రకాలుగా చేసుకుంటూ ఉంటారు. నిజంగా శాస్త్రం నందు ఏం చెప్పారంటే అప్పు చేయకూడనటువంటి రోజుల్లో అప్పు చేస్తే ఆ అప్పు తీరడం భగవంతుడి వల్ల కూడా కాదు. ఒకటి, మంగళవారం రోజున ఎప్పుడు అప్పు చేయకూడదు. అలా చేసినటువంటి అప్పు నీ జీవితంలో తీరదిగా, అది అలాగే పెరుక్కుంటూ పోతుంది తప్ప తరగదు. అలాగే బుధవారం రోజున ఎవ్వరికీ కూడా డబ్బులు ఇవ్వ, చాలామంది ఏమంటారు, శుక్రవారం కదండి డబ్బులు ఇవ్వకూడదు అని అంటారు.
అవును.
కానీ నిజానికి బుధవారం రోజున ఎవరు కూడా డబ్బులు ఇవ్వకూడదు.
కాబట్టి బుధవారము సాయంకాలం డబ్బులు ఇవ్వకూడదు. చాలామంది శుక్రవారం డబ్బు అంటే ధనలక్ష్మి అవతారం కాబట్టి శుక్రవారం అమ్మవారి యొక్క రూపం కాబట్టి డబ్బులు ఇవ్వకూడదు అని చెప్తూ ఉంటారు. అది ఏంటి అంటే అమ్మవారి యొక్క వారం కాబట్టి ఆ రోజున లక్ష్మీదేవిని బయటకిస్తే అది తిరిగి రాదు అని చెప్పేసి కొంతమంది విశ్వసిస్తుంటారు. కాబట్టి మంగళవారం అప్పు చేయకూడదు.
హ్మ్.
బుధవారం డబ్బులు ఎవరికి ఇవ్వకూడదు. ఇంకా మూడో విషయం ఏంటి, ఎవరికైనా అప్పులు ఉన్నాయి అనంటే శనివారం రోజున అప్పులు ఇవ్వాలి. అంటే శనివారం అంటే ఇప్పుడు నేను మీకు అప్పున్నాననుకోండి, మీ అప్పు తీరిపోవాలని నేను అనుకుంటున్నాను.
శనివారం రోజు ఇవ్వాలి. ఆ!
కాబట్టి ఏమవుతుంది, శనివారం రోజున మీ ఇంటికొచ్చి మీకు ఒక 10,000 అప్పున్నాననుకోండి, కనీసం ఆ రోజున ఒక రూ. 1000 మీ చేతిలో పెట్టాలి. శనివారం ఇచ్చినటువంటి డబ్బు తొందరగా తరిగిపోతుందట. అంటే మీ అప్పు తరిగిపోవడానికి శనివారం రోజున మీ చేతిలో డబ్బు పెడితే నా అప్పు మీ దగ్గర నుంచి తొలగిపోతుంది అనేటటువంటి కొన్ని విధానాలు కొన్ని ఉన్నాయి. కాబట్టి అప్పు అనేటటువంటిది చేసుకోకపోవడానికి చాలా రకాల మార్గాలు ఉంటాయి. ఒకవేళ చేస్తే దాన్ని తీర్చేటటువంటి విధానాలు కూడా కొన్ని ఉంటాయి. బ్రహ్మ ముహూర్తంలో లేసి ఎలా ఏం చేస్తే అప్పులన్నీ క్లియర్ అయిపోతాయి అని అంటే గనక, బ్రహ్మ ముహూర్తంలో లేచిన తర్వాత చక్కగా గణపతి యొక్క విగ్రహం ఉంటుంది.
హ్మ్.
అది ఆ గణపతి యొక్క విగ్రహం పేరు ఏంటి అంటే గనక అరక గణపతి అని, అంటే జిల్లేడు గణపతి.
హ్మ్. అరక. ఆహా!
అరక గణపతి యొక్క విగ్రహాన్ని తీసుకొని 2 తమలపాకులు వేసుకొని దాని మీద ఆ అరక గణపతిని పెట్టుకున్న తర్వాత దానికి బ్రహ్మ ముహూర్తంలో ఎవరైతే పూజ చేస్తారో తప్పకుండా వాళ్ళ యొక్క అప్పులన్నీ క్లియర్. పూజ అంటే ఏం లేదు, 2 తమలపాకులు తీసుకొని దాని మీద విగ్రహం పెట్టేసుకొని చక్కగా దానికి పంచామృతంతో అలాగే నీళ్లతో చక్కగా కడిగేసిన తర్వాత అభిషేకం చేసిన తర్వాత ఆ యొక్క గణపతి ముందర కూర్చొని మళ్ళీ అభిషేకం అయిన తర్వాత గంధము పసుపు కుంకుమ అన్ని అలంకరణ చేసిన తర్వాత గణపతికి మందార పుష్పాలంటే చాలా ఇష్టం.
హ్మ్. ఎర్ర మందారం అంటే?
ఎర్రటి మందార పూలు ఎర్రటి 1 లేదా 2 మీకు ఎన్ని తోచితే అంత ఆ గణపతి ముందర కూర్చోండి. మీరు ఏ మంత్రం చదువుతారంటే బ్రహ్మ ముహూర్తంలో ఓం శ్రీం హ్రీం క్లీం శ్రీ మహాలక్ష్మీ నమః ధనం ధనం మే కురు కురు స్వాహ అనేటటువంటి మంత్రాన్ని చదువుకోవడం ద్వారా ధనము తొందరగా మనకు వశీకరణం అయ్యేటటువంటి, ఇది ధనవశీకరణ మంత్రం అని శాస్త్రము. ఈ ధనవశీకరణ మంత్రం ఎవరైతే గణపతి ముందర కూర్చుని ఉపాసన చేస్తారో వాళ్ళకు వద్దన్న డబ్బు వచ్చి పడుతుంది.
హ్మ్.
వాళ్ళ అప్పు, ఇప్పుడు డబ్బు ఉంటే అప్పులు తీర్చడానికి ఎంతసేపు పట్టదు. కాబట్టి మనకు డబ్బు వచ్చే జనరేట్ అయ్యేటటువంటి మార్గం మనం వెతుక్కోవాలి. అప్పులు చేశాం కదా తీరిపోవాలి, తీరిపోవాలంటే ఎలా తీరిపోతుంది? నువ్వు సంపాదన ఇన్కమ్ పెరిగితేనే కదా నీ తీరేది. కాబట్టి నీ డబ్బు సంపాదన ఇన్కమ్ పెరగాలి అంటే ఈ ఉపాసన చేసుకో. గణపతి ముందర కూర్చుని చక్కగా, అది కూడా అరక గణపతి మాత్రమే తీసుకోవాలి. అరక గణపతిని తీసుకున్న తర్వాత ఆ గణపతికి షోడశోపచార పూజ చేసి నేను చెప్పినటువంటి మంత్రాన్ని రోజుకు 108 సార్లు చేస్తే మీ అప్పు ఇలా చిటిక వేసేసరికి తీరిపోతుంది.
హుహు.
అంటే ఇన్కమ్ జనరేట్ అయిపోయి, ఇక్కడ ఇన్కమ్ జనరేట్ అయ్యింది, డబ్బులు పెరుగుతున్నాయంటే అప్పులు ఆటోమేటిక్గా తరిగిపోతాయి. కాబట్టి మీ ఇన్కమ్ జనరేట్ అయ్యి అప్పులు తరిగిపోవడానికి ఈ మార్గాన్ని కనుక ఎవరైతే ఆచరిస్తారో తప్పకుండా వాళ్లకు డబ్బులు అనేటటువంటివి వస్తాయి. ఇంకోటి, ఈ పని చేసేటప్పుడు, ఈ సాధన చేసేటప్పుడు మద్యము కానీ మాంసము కానీ అస్సలు తినకూడదు, తాగకూడదు.
హ్మ్.
ఇది చాలా మట్టుకు గుర్తుపెట్టుకోండి.
చావుల దగ్గరికి వెళ్ళకూడదు. ఈ 3 నియమాలు దీనికి ఉన్నటువంటి ప్రధానమైనటువంటి ఇవి తాంత్రిక విధానంలో ఉన్నటువంటి నియమాలు. కాబట్టి ఈ రకంగా చేస్తే తొందరగా వాడి యొక్క అప్పు ఎంతున్నా సరే తొందరగా క్లియర్ అయిపోతుంది.
హుహు. కానీ నియమాలొచ్చేసి ఈ 3 విషయాల దగ్గరికి నియమాలు.
ఈ 3 విషయాలే నియమాలు. మళ్ళీ బ్రహ్మ ముహూర్తంలో నువ్వు ఏ రోజైతే ప్రారంభం చేశావో ఎవ్రీ డే ప్రతిరోజు అదే ముహూర్తానికి ప్రారంభం చేయాలి. ఈ రోజున నేను బ్రహ్మ ముహూర్తంలో 4 గంటలకు లేచాను, 4:30 వరకు రెడీ అయ్యాను, 4:35కు నేను ఈ రోజున పూజలో కూర్చున్నానంటే నెక్స్ట్ డే కూడా అదే టైంలో కూర్చోవాలి.
ఒక టైము.
ఒక నిమిషం అటు ఇటు అయినా కూడా నీకు జీవితంలో పూజ ఫలించదు.
హుహు.
అంత నియమాలు ఉంటాయి.
ఓకే.
ఏదో చేసుకోమన్నారు కదా అని చెప్పేసి ఇష్టం వచ్చిన టైంకు నేను చేసుకుంటాను, లేదా ఒక అర్ధగంట అటు ఇటు అయిందిలే ఏమవుతుందిలే కదా అని చేసుకుంటే మాత్రం అది ఫలించదు. ఎందుకంటే నీకు ఒక సంకల్పం నెరవేరాలి అంటే దాని మీద ఏకాగ్రత ఉండాలి, చింతన ఉండాలి, భయం ఉండాలి, భక్తులు ఉండాలి. ఇవి ఉంటేనే ఆ యొక్క సాధన నీకు ఫలిస్తుంది.
హ్మ్.
అంతేకాదు నిన్న నేను 4 గంటలకు లేచాను కదా, ఈరోజు 5 గంటలకు లేచి చూద్దాంలే అని అనుకుంటే నీకు అది సాధించబడదు. డబ్బులు ఎవరికి ఊరికే రావు.
రావు.
కాబట్టి నువ్వు సాధన ఎంత కష్టతరంగా చేస్తే నీకు అంత త్వరగా ఇష్టంగా డబ్బులు నీ దగ్గరికి వస్తాయి. ఎలా వస్తాయి? నువ్వు చేసే వృత్తిలో కానీ, వ్యాపారంలో కానీ, లేదా నువ్వు చేసే పనిలో కానీ ఇన్కమ్ ఆటోమేటిక్గా భగవంతుడు జనరేట్ చేస్తాడు. అలా జనరేట్ చేసినప్పుడు నీకు డబ్బులు వస్తున్నాయంటే ఆటోమేటిక్గా ఇక్కడ అప్పులన్నీ కూడా తరిగిపోతాయి, పూర్తిగా నయమైపోతాయి.
చాలా చక్కగా తెలియజేశారు గురువుగారు. ధన్యవాదాలు.
శ్రీమాత.